Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు వీడియోలో చూస్తున్న రెండు పళ్ళ కోడలు ఫ్రెండ్స్, వ్యవసాయానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు రఘు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు రఘుకు చెందిన ఈ యొక్క రెండు పళ్ళ కోడలు అయితే అమ్ముతున్నారు. మూడు మూరల సైజులు అయితే ఉన్నాయట ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మీరు అక్కడికి వెళ్ళి వీటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. ధర లక్ష అరవై వేలు, కొద్దిగా రేట్ అయితే కొద్దిగా అటు ఇటు తగ్గించే అవకాశం కూడా ఉందని చెప్పారు. మీకు కావాలనుకుంటే వీడియోలో చూస్తున్నారు కదా, ఇతనే రఘు. నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంది, double eight nine seven nine six five eight zero nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా ఆయన్నే కలిసి విషయాలు అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.